Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖలోని గాజువాక డిపో సమీపంలో ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక Vinayaka Chavithi పందిరి వద్దకు వచ్చాం. సో ఈ Vinayaka Chavithi పందిరిలో ప్రత్యేకత ఏంటంటే దాదాపు మనం చూసుకోవచ్చు, ఇక్కడ కోటి శివలింగాలతో వినాయక ప్రతిమను ఇక్కడ ఏర్పాటు చేశారు. సో కోటి శివలింగాలను ఒక ప్రత్యేకమైన ఆకృతిలో వినాయకుడిని తయారు చేయడం చాలా ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ నిలుస్తుంది. భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు వినాయకుడిని చూడడానికి. అయితే మొదటి రోజు ఏదైతే ఈ Vinayaka Chavithi రోజు ఏదైతే సోషల్ మీడియా ద్వారా ప్రచారం జరిగిందో, ఓ కోటి శివలింగాలతో వినాయకుడు అద్భుతంగా ప్రజలకు దర్శనమిస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకున్న చుట్టుపక్కల ప్రజలంతా కూడా ఈ వినాయక విగ్రహాన్ని చూసేందుకైతే పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. మనం చూడొచ్చు, ఈ శివలింగాలన్నీ కూడా స్వామివారి పాదం దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా మొత్తం అంతా కూడా ఆకృతి మొత్తం కూడా శివలింగాలతోనే పూర్తిగా అలంకరించబడ్డారు. సో ఈ ఆకృతికి సంబంధించి ఈ శివలింగాల గణపతి ఎత్తు ఎంత, అసలు ఎందుకు ఈ కాన్సెప్ట్ ఎంచుకున్నారనే విషయాలను ఇక్కడ స్థానికులు నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి వారితో తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ కాన్సెప్ట్ని అసలు ఎందుకు అనుకున్నారు, ఏంటి అసలు,
అంటే తండ్రి రూపం నుంచి తనయుడి రూపం తీసుకురావాలని మేము అనుకుని మా ఇంట్లో అందరం డిస్కస్ చేసుకొని మేము ఆలోచించి పెట్టాల్సి వచ్చింది, పెట్టాము. తర్వాత దీన్ని తయారు చేయడానికి అనకాపల్లి వాస్తవ్యులు వచ్చారు. పోయినసారి బెల్లం వినాయకుడిని తయారు చేసిన వాళ్ళే మళ్ళీ ఈ శివలింగాల వినాయకుడిని కూడా తయారు చేశారు. నువ్వు కోటి వినాయకు కోటి శివలింగాలతో పెట్టడం నిర్మించడం జరిగింది. తర్వాత రెండు నెలలు ముందు నుంచి ఈ విగ్రహ ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి మేమందరం కృషి చేయడం జరిగింది. తర్వాత నూ నూట ఇరవై ఎనిమిది అడుగులు ఎత్తు.
ఎంత ఎత్తు ఎంత మొత్తం? ఓకే, సాధారణంగా శివలింగాలతో వినాయకుడిని తీర్చిదిద్దాలని మీరు సంకల్పించారు. ఆకృతి ఎలా ఉంటుంది అనే ఆలోచనలు వచ్చాయేమో?
అస్సలు మాకు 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 కాదు, తయారు చేసిన ఆ శిల్పికి కూడా ఆ ఆకృతి అలా వస్తుందని అసలు తెలియ తెలియదు. మేము కూడా ఊహించలేదు. కాకపోతే మేము ముందుగా ఒక రూపు బయటికి ఇచ్చాము, డిజైన్ చేసాం.
డిజైన్ చేస్తున్నారు
ఆ డిజైన్ చేసిన విధంగానే దేవుడు వస్తాడు అనేది మేము అనుకోలేదు, కానీ సేమ్ అలాగే వచ్చాడు.
లాస్ట్ మినిట్. ఓకే,
మన తయారీలో ఫోటో అనేది వేరు, మనిషి తయారవ్వడం అనేది వేరు, దేవుడు తయారవ్వడం అనేది వేరు. కానీ అలాగే వచ్చాడు. మేము చాలా ఆనందంగా ఉన్నాము. చూసిన ప్రజలు కూడా చాలా వరకు చాలా కన్నులు విందుగా ఉంది, చాలా బాగున్నాడు దేవుడు అని చెప్తున్నారు. మేము కూడా వాళ్ళందరూ ఇది రెస్పాన్స్ బట్టి మేము కూడా చాలా ఆనందంగా ఉన్నాం. మా వల్ల వీళ్ళందరూ అంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళకి కూడా మాతో పాటు అదృష్టం కలిగింది అని మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
డే వన్ నుంచి జనాలు ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది?
డే వన్ నుంచి అంటే జనాలు చాలా చాలా ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళందరూ కూడా చాలా దర్శనం కూడా ఫ్రీగా చూసుకొని చాలా సంతోషంగానే వెళ్తున్నారు. ఫ్లోటింగ్ అంటే ఇంకా రోడ్డుకి అదేంటి ట్రాఫిక్ కూడా చాలా అంతరాయం కూడా అయిపోతుందండి.
సో ఈ నిమజ్జన ఏర్పాట్లు ఎప్పుడు, నిమజ్జనం ఎలా చేద్దాం అని మేము అనుకుంటున్నాం?
నిమ నిమగ్నం అనేది ట్వంటీ వన్ డేస్ తర్వాత అని అనుకుంటున్నాం. అంటే ట్వంటీ వన్ మంగళవారం వచ్చిందండి, ఆ రోజు చేయకూడదని ట్వంటీ టూ చేద్దాం అనుకుంటున్నాము. తర్వాత ఈ నిమగ్నం మధ్యలో గ్రహణం అది అంటున్నారు. పంతులు గారు దానికి ప్రక్షాళన ఏదో చేస్తానని అన్నారు, సంప్రోక్షణ అది చేస్తానన్నారు. మరి గుళ్ళో విగ్రహాలు అవి చేస్తాం కదమ్మా, అలాగే మేము చేస్తాము, చేసి తర్వాత మళ్ళీ పూజలు నిర్వహించుకోవచ్చు అని చెప్తున్నారు. మేము దాన్ని బట్టి మేము ఫాలో అవుతున్నామండి.
మరి అంటే లింగాలంటే నిమజ్జనం అది కష్టం అవుద్ది, ఏం చేద్దాం అనుకుంటున్నాం?
లింగాలు ప్రతి ఒక్కరు పూజ చేసుకొని ఇప్పటికే చాలామంది మీరు ఎప్పుడండి విగ్రహాలని పంచుతారు, మాకు ఆ డేట్ చెప్తే మేము దానికి వస్తాం, మళ్ళీ మేము విగ్రహాలను తీసుకెళ్ళడానికని చాలామంది అడుగుతున్నారు.
శివలింగాన్ని పంచే ఉద్దేశం ఉంది.
శివ శివలింగాల్ని అడిగి వాళ్ళు పూజ చేసుకుంటాము అని చాలా ఇదిగా అడిగిన వాళ్ళందరికీ కూడా మేము అది పంచడానికని నిర్ణయించుకున్నామండి.
అంటే ఎంతో ప్రత్యేకత ఉంటుంది, ఎందుకంటే ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు అందుకు
పూజ అయ్యింది, ఆ పూజ అయ్యి వినాయకుడు ఇది పూజ చేసి ఆ లింగాలని ప్రతి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి పూజ చేసుకోవడం అనేది. పోయినసారి మేము బెల్లమే పంచుదాం అనుకున్నాం, కానీ ఆ బెల్లం మళ్ళీ పంచితే ఏమన్నా ఫుడ్ ఫుడ్ పాయిజన్ అది ఏమన్నా అవుతుందేమో అని వాళ్ళు పంచ ఎవరు నిర్వాహకులు అదే పోలీసులు వాళ్ళు పం పంచనిచ్చారు కాదు, మేము పంచలేదు. ఈసారి పూజకే కాబట్టి పట్టుకెళ్ళి వాళ్ళు పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంతే.
అంటే అడుగుతున్నారు ఇప్పటి నుంచే.
చాలామంది చాలామంది ఏ రోజు మీరు పంచుతారో మాకు చెప్తే కొంచెం ఆ రోజు డేట్ ఫిక్స్ చేయండి అనేసి అంటున్నారు. కానీ మేము అది విప్పి మళ్ళీ వాళ్ళకి పంచే డేట్ కొంచెం అవుతుంది, లేట్ అవుతుంది, మళ్ళీ ఆ రోజే వచ్చి వాళ్ళు అడిగినా మేము ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు బాధపడతారని ఆలోచిస్తున్నాం.
అదేలేండి, మొత్తానికి స్పందన అయితే చాలా అద్భుతంగా ఉంది, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నట్టు మీరు చెప్తున్నారు.
అవునవును, చాలా
సో నిమజ్జన నిమజ్జనం అంతా ఇక్కడే జరుగుతుంది.
నిమగ్నం అంటే చిన్న వినాయకుడికి మట్టితో చేసిన వినాయకుడికి నిమగ్నం ఇక్కడే జరుగుతుందండి. ఈ వినాయకుడిని ఒక్కొక్కటిగా తీసి ప్రజలందరికీ పంచడానికి నిర్ణయించుకున్నాం.
Thank you thank you.
ఓకేనండి.
చెప్పండి, వినాయకుడిని కోటి లింగాలతో ఏర్పడింది వినాయకుడిని చూడడం ఏమనిపించింది?
వినాయకుడిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం నార్మల్‌గానే శివుడిని చూడడం అంటే మనకెంతో అదృష్టం చేసుకోవాలి. అలాంటిది అతని కొడుకుని ఇంత శివలింగాలతో చేశారంటే అది మామూలు విషయం కాదు. ఎంత కష్టపడితేనే గానీ ఇలాంటి రూపం కూడా రాదు మనకి. ఆహ్, మేము ఆహ్, ఎన్ని చూసినా కూడా ఇంత మనకి అనిపించదు కదా! కానీ మనస్ఫూర్తిగా చూడాలనిపించే వినాయకుడిని తయారు చేశారు మనకి. చాలా ఆనందంగా ఉంది. వచ్చిన మేము వచ్చిన వచ్చిన వాళ్ళం కూడా దూరం నుంచి చూసినా, దగ్గర నుంచి చూసినా విగ్రహం చాలా అందంగా హ్మ్. చాలా కనుల విందుగా కనిపిస్తుంది. అంత చాలా బాగా తయారు చేశారు. చాలా కష్టపడిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అంత అందంగా అంత రూపుదిద్దుకుంది విగ్రహం అనేది. చాలా ఆనందంగా ఉంది. చాలా హ్యాపీగా కూడా మేము వెళ్ళగలుగుతున్నాం ఇక్కడి నుంచి. అయ్యో! మాకు దర్శనం కూడా ఎంత బా జరుగుతది కూడా అని మేము ఊహించుకోలేదు. చాలా బా జరిగింది.
నిర్వాహకులు కూడా నిమజ్జనం రోజు ఈ శివలింగాన్ని ఉచితంగా పంచిపెడతా అంటున్నారు. మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా?
చాలా. చాలా అంటే చాలా ఉన్నాం. ఎందుకంటే ఆహ్, అతని శివుడు సాక్షాత్తు శివుడు రూపంలో వచ్చిన వినాయకుడిని పూజించుకోవడం అంటే మామూలు విషయం కాదు. చాలా విషయం అది మామూలుగా అంటే చెప్పలేము. ఆ విషయం కూడా మనం చెప్పలేము. అంత ఆనందంగా ఉంది. మన ఇంట్లో కూడా శివుడు తర్వాత వినాయకుడు రెండు కలిసి ఉండడం అంటే ఇంకా చాలా అదృష్టం చేసుకోవాలి. అంతకు మించి ఇంకేం చెప్పగలం చెప్పండి. అంతకన్నా ఆనందం ఇంకేముంటది?
చూడొచ్చు మనం ఈ నూట ఇరవై ఎనిమిది అడుగుల ఈ ప్రత్యేకమైనటువంటి కోటి శివలింగాలతో ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయక విగ్రహాన్ని చూసేందుకైతే పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. మరొక విషయం ఏంటంటే నిమజ్జన సమయాన్ని దృష్టిలో ఉంచుకొని నిమజ్జనానికి సంబంధించి ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు అందుకున్న ఈ గణనాథుడు ఏదైతే శివలింగాలతో ఏర్పాటు చేస్తారో ఈ శివలింగాలన్నింటినీ కూడా భక్తులకు, ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా ఉచితంగా మేము పంచిపెడతామని కూడా నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.